మీ పేరండి?
నా పేరు బాబు అండి.
ఎక్కడి నుండి వచ్చారు?
మేము గుళ్ళపాడు గ్రామం, పల్నాడు డిస్టిక్ అండి. ఈ ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి నియోజకవర్గం.
ఏంటండి అసలు మీ సమస్య అనేది?
మా పిల్లాడి పేరు వెంకీ అండి. 12 సంవత్సరాలు ఉంటాయి. అతను ఆటోలో వెళ్తా కింద జారి పడిపోయాడు. యాక్సిడెంట్ అయిపోయింది. మొత్తం హాస్పిటల్కి తీసుకెళ్తే, గుంటూరు ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి తీసుకెళ్తే మొత్తం లివర్ మొత్తం డ్యామేజ్ అయిపోయింది అంటున్నారు. లివర్ తీసి లివర్ వేయాలి, లివర్ రీప్లాంటేషన్ చేయాలంటున్నారు. దానికి 30 లక్షలు ఖర్చు అవుద్ది అంటున్నారు. వాళ్ళ అమ్మా నాన్న చూస్తే వ్యవసాయ కూలీలు, వాళ్ళకంత స్తోమత లేదు. సో ఇక్కడికి ఎందుకు వచ్చామంటే, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ప్రజలకు అన్ని అన్ని విధాలుగా సహాయ సహకారాలు చేస్తుంది. ప్రజలకు అందరికీ అందుబాటులో ఉంటుంది. లేని వాళ్ళకు కూడా సాయం చేస్తుంది. ఇక్కడికి వస్తే బాబు గారి సాయం ఏమన్నా అందుద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చాము మేము.
కాదండి, మరి ఇక్కడికి వచ్చారు కదా, మరి బాబు గారు ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తారు అని మీరు నమ్ముతున్నారా?
నమ్ముతున్నామండి. ఖచ్చితంగా న్యాయం చేస్తారని నమ్మకంతోనే ఇక్కడికి వచ్చాము మేము.
అంటే మీ ప్రాబ్లం అనేది ఆయన తీరుస్తారా?
తీరుస్తారనుకుంటున్నాం మేము. ఆ నమ్మకం అయితే మాకుంది. ఆ నమ్మకంతోనే ఇక్కడ దాకా వచ్చాము మేము.
ఎందుకు అంత నమ్ముతున్నారండి? ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తారు, మీ ప్రాబ్లం అనేది సాల్వ్ చేస్తారు అని.
అంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి, అంతకుముందు కూడా గత మేము మా విలేజ్లో మేము తోట చంద్రయ్య గారి విలేజ్ నుంచి వచ్చామండి. మేము గత 30 సంవత్సరాల నుంచి కూడా ఈ పార్టీలోనే ఉన్నాం. వేరే పార్టీలోకి వెళ్ళలేదు. ఇదే చూసుకుంటూ వస్తున్నాము. బాబు గారి మీద నమ్మకంతో గత 30 సంవత్సరాలుగా చూసుకుంటూ వస్తున్నాం. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా చూస్తున్నాం ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు ఏంటనేది. సో ఆ నమ్మకంతోనే ఇక్కడ దాకా వచ్చాము మేము.
అసలు కూటమి వచ్చిన తర్వాత ఎట్లా అనిపించిందండి పరిపాలన అనేది? అంటే గతం 5 సంవత్సరాలు చూశారు కదా, అప్పటికి ఇప్పటికి తేడా ఏమైనా గమనించారా మీరు?
చాలా గమనించామండి. ఇప్పుడు ప్రభుత్వం ప్రజలకు అందుబాటులో ఉంటుందండి. అప్పుడు ప్రభుత్వం ప్రజలకి ఎక్కడా కనిపించలేదండి. ఇక్కడ సంక్షేమ పదాలు ప్రజల దాకా చేరుతున్నాయి. అప్పుడు అందినేని మాకు అనిపించట్లేదు.
కాదండి, మరి అదే గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చూసుకుంటే చంద్రబాబు నాయుడిని కానివ్వండి, పవన్ కళ్యాణ్ని కానివ్వండి, వారి యొక్క ఫ్యామిలీస్ని కానివ్వండి, వాళ్ళ గురించి అంటే చాలా అసభ్యంగా మాట్లాడారు, బూతులనేది తిట్టారు, చాలా వల్గర్గా మాట్లాడారు కదా. శ్రీరెడ్డి కూడా చూసుకుంటే ఇప్పుడు శ్రీరెడ్డి కూడా అట్లానే మాట్లాడుతుంది. అంటే ఆడవారు అని కూడా చూడకుండా చాలా అసభ్యంగా మాట్లాడారు కదా. మరి ఇప్పుడు అటువంటి వారు ఏమంటున్నారంటే మాది తప్పు అయిపోయింది, మమ్మల్ని క్షమించి వదిలేయండి అంటున్నారు. ఇప్పుడు మీరేమంటారు? అంటే అట్లాంటి వాళ్ళని శిక్షించడం కరెక్ట్ అంటారా, లేదు అంటే క్షమించి వదిలేయడం కరెక్ట్ అంటారా?
అది పెద్దవాళ్ళు వాళ్ళు చూసుకుంటారండి. ఎందుకంటే రాజకీయాల్లో వ్యక్తిగత దూషణ అనేది అది కరెక్ట్ కాదు. ఎవరికైనా, ఎవరి కుటుంబానికైనా కానీ అది కరెక్ట్ కాదు. ఎలాంటి పెద్ద పెద్ద విషయాలు వాళ్ళ రాజకీయంగా వాళ్ళు బాబు గారు వాళ్ళు ఎలా చేస్తారో వాళ్ళు
మరి ఇప్పుడు కూటమి ఇంకా ముందు ముందు ప్రజలకు అండగా ఉండి ప్రజల సమస్యలు తీరుస్తుంది అంటారా?
ఖచ్చితంగా అండి. 100కు 100% ప్రజల పక్షాన ఉంటుంది ప్రభుత్వం, తీరుస్తుందన్న నమ్మకం మాకుంది.
ఒక్క మాటలో ఏం చెప్తారండి కూటమి గురించి?
ప్రజా పరిపాలన, ప్రజా ప్రభుత్వం, ప్రజల కోసం ఉన్న ప్రభుత్వం.